హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్స్ రూపంలో తెలపండి. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వెయిట్ లాస్ రెసిపీ కాదు. ఈ జనరేషన్లో అందరూ జుట్టు రాలే సమస్యతో బాధపడుతున్నారు. ఈ లడ్డూని డైలీ ఒకటి తీసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవచ్చు. ఈ బయోటిన్ లడ్డు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నేను దీనిలో one teaspoon ghee add చేస్తున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కాక నేను దీనిలో హాఫ్ కప్ బాదం యాడ్ చేస్తున్నాను. హాఫ్ కప్ వాల్నట్స్ యాడ్ చేస్తున్నాను. Half cup cashew nuts add చేస్తున్నాను. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక బ్లాక్ రైజిన్స్ యాడ్ చేస్తున్నాను. బాదంలో vitamin C, omega three fatty acids, magnesium, biotin ఉంటాయి. వాల్నట్స్లో పుష్కలంగా బయోటిన్ ఉంటుంది. జీడిపప్పులో జింకు, ఐరన్, బయోటిన్ పుష్కలంగా ఉంటాయి. బ్లాక్ రైజిన్స్లో యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ వల్ల స్కాల్ప్లో డాండ్రఫ్ తగ్గించేందుకు బాగా హెల్ప్ చేస్తుంది. బ్లాక్ రైజిన్స్ యాడ్ చేశాక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారి పెట్టేయండి. బయోటిన్ జుట్టు పెరుగుదలకు బాగా హెల్ప్ చేస్తుంది. నట్స్లో ఉన్న హెల్దీ ఫ్యాట్స్ వల్ల జుట్టు దృఢంగా పెరుగుతుంది. ఫ్రై చేసిన నట్స్ పక్కన పెట్టేశాక అదే ప్యాన్లో half teaspoon ghee add చేసుకోండి. నెయ్యి వేడెక్కాక మీకు అవైలబుల్గా ఉన్న సీడ్స్ యాడ్ చేసుకోండి. నేనైతే pumpkin seeds, sesame seeds, watermelon seeds, sunflower seeds అలాగే ఫ్లాక్స్ సీడ్స్ని యాడ్ చేస్తున్నాను. సీడ్స్ యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసుకొని అవి కూడా చల్లారి పెట్టేసేయండి. నట్స్, సీడ్స్ చల్లారి పెట్టిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకోండి. దీనిలో మనం ఫ్రై చేసిన నట్స్, సీడ్స్ని యాడ్ చేయండి. సీడ్స్లో protein, iron, biotin, calcium, vitamin A అలాగే ఈ, జింక్ ఇలాగే ఎన్నో న్యూట్రియంట్స్ ఉంటాయి. సీడ్స్ యాడ్ చేశాక త్రీ ఇలాచీని దీనిలో వేస్తున్నాను. ఇలాచీ వేశాక క్యాప్ క్లోజ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాక నేను అదే జార్లో వన్ కప్ డేట్స్ యాడ్ చేస్తున్నాను. డేట్స్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి, ప్యాన్ పెట్టుకోండి. దీనిలో నేను one teaspoon ghee add చేస్తున్నాను. ఘీ కొంచెం వేడెక్కాక మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో అది దీనిలోకి యాడ్ చేస్తున్నాను. గ్రైండ్ చేసిన పౌడర్ని యాడ్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసుకొని చల్లారి పెట్టేసేయండి. చల్లారాక నేను చూపిస్తున్నట్టు ఇలాగ లడ్డూలు చుట్టేసుకోండి. అంతే, బయోటిన్ లడ్డు రెడీ అయిపోయింది. డేట్స్లో iron, vitamin B, C, A ఉంటాయి. ఇవి జుట్టును స్ట్రాంగ్ చేయడానికి, బ్రేకేజెస్ని ప్రివెంట్ చేయడానికి, హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ చేస్తాయి. ఈ లడ్డూని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ చేయండి.
ఈ లడ్డూలో ఎన్నో న్యూట్రియంట్స్ ఉన్నాయి. ఈ లడ్డు జుట్టు పెరుగుదలకే కాకుండా స్కిన్కి కూడా చాలా మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.